నా పేరు ఎదుల్లా అంజిరెడ్డి, గ్రామము అన్నపర్తి, మండలము జిల్లా నల్లగొండ. నేను గత 11 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయాన్ని చేస్తున్నాను. సమగ్ర వ్యవసాయాన్ని చేసుకుంటూ అన్ని రకాల సీజనల్ ఫ్రూట్స్ను నేను పెంచుతూ, మొక్కలను పెంచుతూ అన్ని రకాల సీజనల్ ఫ్రూట్స్ను కూడా నేను పొందగలుగుతున్నాను. వాటితో పాటు కూరగాయలు వీటన్నిటి కూడా నేను పెంచుతున్నాను. నా వ్యవసాయం నేనే, నా వ్యవసాయ ఉత్పత్తులకు నేనే ధర నిర్ణయించి నేనే అమ్ముకుంటున్నాను. నేనే రాజును, నేనే బంటును, నేనే సేవకుని, నేనే వ్యాపారస్తుని. నా బ్రాండ్ నాదే, అంజన్శ్రీ నేచురల్స్ అని చెప్పి పేరు పెట్టాను. ఆ అంజన్శ్రీ నేచురల్ బ్రాండ్ మీదనే నేను ఈ వ్యవసాయ ఉత్పత్తులను అమ్ముకుంటున్నాను. నా ఉత్పత్తి ఏది కూడా నేను మార్కెట్కి పోయి లేకపోతే ఎక్కట్లో అంగట్లో పెట్టి నేను అమ్ముకోవాల్సిన అవసరం నాకు ఇంతవరకు రాలేదు, ఏర్పడట్లేదు. నేను ఒక వాట్సాప్ గ్రూప్ ఉన్నది అంజన్శ్రీ నేచురల్స్ అని. ఆ వాట్సాప్ గ్రూప్లో రోజు సాయంత్రము నాకు ఏ ప్రొడక్ట్స్ అయితే ఉంటాయో వాటిని ఆ గ్రూప్లో పోస్ట్ చేస్తాను. తర్వాత వివిధ సోషల్ మీడియాలో వచ్చినటువంటి ప్రచారాల ద్వారా కూడా అనేక మంది నా వ్యవసాయ ప్రాక్టీసెస్ గురించి తెలుసుకొని నా వ్యవసాయ క్షేత్రాన్ని సందర్శించి వాళ్ళు తృప్తి పొందిన తర్వాతనే నా వ్యవసాయ ఉత్పత్తులను కొనడం జరుగుతుంది. సుమారు ఇది ఒక 2 ఎకరాల సపోటా తోట, 70-75 మొక్కలు ఉంటాయి ఇందులో. ఇది 25 సంవత్సరాల క్రితం వేసినటువంటి తోట. సపోటా ఎలాంటి భూమిలోనైనా ఏపుగా పెరిగి ఎలాంటి సస్యరక్షణ చర్యలు తీసుకోకున్నా కానీ మంచిగా వచ్చే పంట. ఒక్కొక్క చెట్టుకు కనీసంగా ఒక 2 క్వింటాలు, 2 క్వింటాల పైనే పంట వస్తుంది. ఇప్పుడు ఇది మే మధ్యకు వచ్చాం మనము. మార్చి ఏప్రిల్ నుంచి కూడా దీన్ని పంటను కోయడం జరుగుతున్నది. నేను సపోటాను పూర్తిగా చెట్ల మీద పండిన తర్వాతనే, పండుకొచ్చి గోధుమ రంగులోకి వచ్చిన తర్వాతనే మాత్రమే హార్వెస్ట్ చేస్తాను. నాకు రోజు ఒక 20 కిలోలు నేను మార్కెట్ చేసుకోగలిగితే రోజు ఆ 20 కిలోలు మాత్రమే నేను కోసుకుంటాను. మిగిలినదంతా ఇక్కడ ఉండే ముఖ్యంగా పక్షులకు ఇది ఒక ఆవాస కేంద్రము. నేను అదే చెప్తుంటాను రైతులకైనా, it became a bird sanctuary. మీరు పక్షుల యొక్క కిలకిల రావాలని ఇక్కడ వినొచ్చు. అనేక రకాలైన బర్డ్స్ ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ ఈ వేసవి లోపల ఇది వేసవి విడిదిగా మరి పక్షులన్నీ ఈ చెట్ల మీద వాలి వాటిని పండ్లను భుజించడం నాకెంతో ఆనందాన్ని ఇస్తుంటుంది. సపోటా పండు చెట్టు మీద పక్వానికి వచ్చినప్పుడు దాన్ని రుచి ఏదైతుందో అత్యంత అద్భుతంగా, అమోఘంగా, అద్వితీయంగా ఉంటుంది.
ఎప్పుడు సపోటా పండు తినని వాళ్ళు కూడా నా సపోటా పండ్లు, నా తోటలోని సపోటా పండ్లను కనుక తిని రుచి బాగా ఉంది అని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ఇక్కడికే వచ్చి నా దగ్గరనే ఖరీదు చేయడం జరుగుతుంది. కొత్త కొత్త వినియోగదారులు కూడా నా గ్రూపులో చేరి మాకు సపోటా పండ్లు కావాలండి అని తీసుకునే వాళ్ళు ఉంటారు. నల్గొండ పట్టణంలో చాలామంది మరి వినియోగదారులు నా సపోటా రుచిని చూడడం జరిగింది. మరి ఇక్కడ ఒక అడవిలాగానే ఉంటుంది, ప్రతి చోట పుట్టలు ఉంటాయి. నేనేమైనా ట్రెంచ్లు కట్ చేసి ఈ ఆకులు, రాలిన ఆకులన్నీ కూడా అందులోనే పడి ఉంటాయి. వీటికి నీటి వినియోగం కూడా చాలా తక్కువ. ఉన్న కొద్దిపాటి నీటితోటే మైక్రో ఇరిగేషన్ డ్రిప్ ద్వారా నేను ఈ మొక్కలకు అందజేయడం జరుగుతుంది. తర్వాత మరి ఈ సీజన్లో మాత్రము చల్లగా ఉంటూ ఆహ్లాదకరమైన వాతావరణం ఇస్తూ మరి వేసవి తాపాన్ని నుంచి మరి రక్షణ పొందడానికి సపోటా పండ్లు చాలా చక్కగా ఉపయోగపడతాయి. దీంట్లో అత్యధిక విలువ కలిగినటువంటి పోషకాలు ఉన్నాయి. ముఖ్యంగా స్వీట్గా ఉండేటటువంటి కార్బోహైడ్రేట్స్ కానీ, తర్వాత మైక్రో న్యూట్రియంట్స్ కూడా పొటాషియము, జింకు, కాల్షియం లాంటివి, తర్వాత ఫైబర్ కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. మరి ఇంత అద్భుతమైన పంటను మరి ప్రజలు కూడా సహజ సిద్ధంగా పండ్లను ప్రేమించి వాటిని భుజించవలసిందిగా నేను ఈ సందర్భంగా తమరి ఛానల్ ద్వారా కోరుతున్నాను. బయట సపోటా పండ్లు అన్నీ కూడా కార్బైడ్ వేసి దాన్ని విషపూరితం చేస్తున్నారు. ఆ పండ్లలో ఉండే స్వీట్నెస్ కూడా పోయి చప్పగా ఉండడం జరుగుతుంది. ఇక్కడ సహజసిద్ధంగా పక్వానికి వచ్చిన పండ్లు పండబెట్టుకొని తింటే మరి చాలా రుచిగా ఉంటాయి. తర్వాత తెంపేటప్పుడు గట్టిగా ఉంటాయి, ఒక 2-3 డేస్ కాగానే పండుతాయి. సో మనం పక్వకు వచ్చింది ఎట్లా గుర్తుపడతామంటే వాటి మీద గోధుమ రంగు కలరు చేంజ్ అవుతుంది. వాటిని పిక్ చేసినప్పుడు కూడా, తెంపినప్పుడు కూడా వాటిలో పాలు గారకుండా ఉంటాయి. కాయ అపరిపక్వ దశలో కోసినట్లయితే మరి అది పాలు గారుతుంది. తర్వాత దానికి ఉండే స్వీట్నెస్ కూడా రాదు. కాబట్టి పక్వ దశలోకి వచ్చినాకనే పండును కోస్తే బాగుంటుందని నేను రైతులకు తెలియజేస్తున్నాను. నా వ్యవసాయ క్షేత్రంలో సుమారు 150 వరకు నిమ్మ చెట్లు ఉంటాయి. ఇది నేను పూర్తిగా మొదటి నుంచి చెప్పినట్టుగా మోనోక్రాప్కు వ్యతిరేకము. మిశ్రమ పంటలనే నేను నమ్ముకున్నాను, మిశ్రమ పంటలనే వేశాను. నిమ్మ కూడా, బత్తాయి కూడా మిశ్రమ పంటలాగానే ఉంటుంది. ఇక్కడ సపోటా చెట్ల మధ్య కొన్ని నిమ్మ మొక్కలు ఉన్నాయి. ఇవి ఆరోగ్యకరంగా పెరగడమే కాకుండా మంచి పంటను ఇస్తున్నాయి. ఈ మండుటేసవిలో కూడా సైజు కొంచెం తక్కువ ఉన్నప్పటికీ కూడా మంచి పోషకాలు కలిగినటువంటి నిమ్మరసాన్ని చక్కగా కలిగి మంచి ఫ్లేవర్ కలిగినటువంటి నిమ్మకాయలు నాకు లభిస్తున్నాయి. నేను నా అంజనశ్రీ వ్యవసాయ క్షేత్రంలో కానీ నా గ్రూప్లో కానీ నేను 365 డేస్ నిమ్మకాయలు అందజేస్తున్నాను, అందచేయగలను భవిష్యత్తులో కూడా. ఎందుకంటే నేను వీటిని బెట్టెకి పెట్టను. నేను ఏం చేస్తానంటే కంటిన్యూస్గా డ్రిప్ నడుస్తూనే ఉంటుంది 365 డేస్ వాటికి, అవి కంటిన్యూస్గా ఖాతా ఇస్తూనే ఉంటుంది. కాబట్టి ఒక సీజన్లో నిమ్మకాయలు ఎక్కువగా వచ్చి మరొక సీజన్లో నిమ్మకాయలు ఆగిపోవడం అంటూ నా దగ్గర జరగదు.
కంటిన్యూస్గా నిమ్మకాయలు వస్తూనే ఉంటాయి. రైతులు, వినియోగదారులు కూడా 365 డేస్ నిమ్మను ఏదో రకంగా మరి శీతల పానీయంలో నిమ్మరసం కోసం కావచ్చు, వేసవి తాపాన్ని తట్టుకోవడానికి, లేకపోతే వంటలలో కూడా ఉపయోగిస్తుంటారు. కాబట్టి నా దగ్గర రెగ్యులర్గా వినియోగదారులు నిమ్మకాయలు కొనుక్కపోతూనే ఉంటారు. తర్వాత నా దగ్గర ప్రైసింగ్ కూడా ఆల్మోస్ట్ ఆల్ యూనిఫామ్గా సంవత్సరం అంతా అన్ని నెలల్లో కూడా, ఈ నెలలో నిమ్మకాయలకు డిమాండ్ ఎక్కువ ఉందని ఒక రేటు కాకుండా నేను అన్ని సీజన్లలో అన్ని రకాలుగా కూడా కిలోల చొప్పునే నేను నిమ్మకాయలు నా వినియోగదారులకు అందజేస్తాను. యావరేజ్గా 100 రూపాయలు పర్ కిలో ఎప్పుడు కూడా నా దగ్గర నిమ్మకాయలు లభిస్తున్నాయి. మంచి వీటి కూడా మీరు బయట రైతులు కనుక చూసినట్లయితే నిమ్మకాయలు వాటి పూత ఇగురు రాకముందు నుంచి, ఇగురు చిగురించేటప్పటి నుంచి ఒక పంట కాలంలో ఒక 10-12 స్ప్రేస్ చేస్తారు. ఎంత పవర్ఫుల్ చేస్తారంటే అంత పవర్ఫుల్ మరి క్రిమిసంహారక మందులను రైతులు వినియోగిస్తున్నారు. తర్వాత ఆఖరికి చివరికి పంటను కోసిన తర్వాత కలర్ రావడానికి కూడా కార్బైడ్ వేస్తారు. సో బయట మీరు నిమ్మకాయలు మొత్తం కూడా విషపూరితం చేస్తున్నారు. కానీ నా దగ్గర మాత్రం ఎలాంటి వీటికి కషాయాలు కూడా కొట్టలేదు, అవే పెరిగినాయి. ఎట్లా పెరుగుతున్నాయి, ఎట్లా అవుతున్నాయి అంటే ఇక్కడ ఉండే పక్షులు ఉన్నాయి, అవి వీటి మీదకి వచ్చేటటువంటి ఏ కీటకం వచ్చినా అవి ముందు కనిపెట్టి ఆ పక్షులన్నీ తినేస్తున్నాయి. కాబట్టి వీటికి ఏ తెగులు కూడా రావటం లేదు. ఏమైనా ఆకు తెగులు లేదు, లేకపోతే మరో రకమైన ఏ తెగులు కూడా, ముడత తెగులు లేదు, ఏ తెగులు లేదు. చూస్తున్నారు కదా, ఆకులు చిన్నగా ఉన్నాయి, ఎందుకంటే న్యూట్రియంట్స్ కొంత డిఫిషియన్సీ, నేను ఎరువులు కూడా కనీసం కాంపోస్ట్ కూడా వేయకపోవడం వల్ల దానికి కొంత ఉన్నది. బట్ ఇదే కాయ మనకు మన రైనీ సీజన్ వచ్చిందంటే మంచి సైజు వస్తుంది, పెద్ద సైజు వస్తుంది. ఎందుకంటే అప్పుడు వాతావరణంలో భూమిలో ఉండేటువంటి సారాన్ని గ్రహించి అది ఎక్కువ పెరుగుతున్నాయి. సో అంటే నిమ్మ లాంటి పంటలను కూడా ఎలాంటి క్రిమి సంహారక మందులు లేకుండా పెంచవచ్చు అనడానికి ఈ మొక్కలు చక్కని ఉదాహరణ. కాబట్టి రైతులు సమగ్ర వ్యవసాయాన్ని చేయాలి. ఒక పద్ధతి, ఒక పంట, తర్వాత ఎప్పుడుగా వాటిని క్రిమి సంహారక మందులు కొట్టుకుంటూ పోతూ ఉంటే కొట్టుకుంటూ పోతూ ఉండాలి, అది దాని ఇమ్యూనిటీ అది కోల్పోతుంది. సో దాన్ని మొక్క యొక్క ఇమ్యూనిటీని మనం రక్షించాలి, మొక్క యొక్క రోగనిరోధక శక్తిని మనం పెంచాలి. దాన్ని పెంచడానికి నేను అదే చెప్తున్నాను, మొక్క మానాన్న మొక్కను వదిలేస్తే అది దానికి కావాల్సినటువంటి దాని ఆకును ఎలా రక్షించుకోవాలో, దాని పువ్వును ఎట్లా రక్షించుకోవాలో, దాని పిందెను ఎట్లా రక్షించుకోవాలో, కాయను ఎట్లా రక్షించుకోవాలనో వాటికి తెలుసు. ఈ సందర్భంగా నేను ఒక్క చిన్న విషయాన్ని ఇక్కడ చెప్తాను. బీరతీగ ఉన్నది, పూత పూసినప్పుడు ఎల్లో కలర్లో అట్రాక్టివ్గా పైకి పెరుగుతుంది. ఎందుకంటే అప్పుడు పాలినేషన్ కావాలి బీరకాయకు. సో పాలినేషన్ అయినాక ఏం చేస్తుంది, పిందె వస్తుంది. పిందె వచ్చినప్పుడు ఆ పిందెను ఆకు చాటున దాచుకుంటుంది. అది క్రిమి కీటకాల నుంచి రక్షించుకోవడానికి ఆ మొక్కకి ఎవరు నేర్పారండి? పిల్లలను ఎత్తుకొని ఒడిలో దాచుకోవడం మనం మానవుడిగా మనం ఎట్లా సంరక్షణ చేస్తున్నామో, ఆ మొక్క పిందె పడ్డప్పుడు అది బీరకాయని ఏం చేస్తుందంటే ఆకు చాటును దాచుకొని పెంచి పెద్ద చేస్తుంటుంది. సో ఇట్లా ప్రతి మొక్క కూడా దాని డిఫెన్స్ సిస్టమ్ ఉన్నది, ప్రొటెక్టివ్ సిస్టమ్ ఉన్నది. దాని రక్షణ, దాని సంతానాన్ని అది ఎలా అభివృద్ధి చేసుకోవాలో, దాని విత్తనాన్ని అది ఎలా అభివృద్ధి చేసుకోవాలో ప్రతి మొక్క కూడా తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భంగా రైతులకు తెలియజేస్తున్నాను. తోట మధ్యలో అక్కడక్కడ ఇట్లా గాతులు కొట్టడం జరిగింది. ఈ ట్రెంచ్ కొట్టడం వల్ల ఈ వ్యవసాయ వ్యర్థాలు ఏమున్నా కానీ, కట్టెలు, చెత్త చెదారం మనం ఏమున్నా కానీ ఇందులో పడిపోతాయి. అవన్నీ కూడా మెల్లమెల్లగా డీకంపోజ్ అవుతాయి. వాటితో పాటుగా ఇక్కడ కురిసిన వర్షం అంతా కూడా ఇందులోనే నిల్వ ఉంటుంది. సో వాటర్ హోల్డింగ్ ఈ వ్యవసాయంలో ఏ వర్షంలో వర్షాకాలంలో వచ్చిన వర్షం అంతా కూడా ఇక్కడే నిల్వ ఉంటుంది. దాంతోపాటు ఈ డీకంపోజ్ అయ్యి వీటికి చక్కటి పోషకాలు మొక్కలకు అందుతాయి. మొక్కల వేర్లు కూడా ఈ ట్రెంచ్ దాకా వచ్చి 5-6 మీటర్ల దూరం ఉన్నా కానీ అవి సాగుతూ వచ్చి ఇక్కడ ఆహారం దొరుకుతుంది కాబట్టి ఇక్కడి వరకు అవి వేర్లను అభివృద్ధి చేసుకుంటాయి. సో వేరు వ్యవస్థను బాగా అభివృద్ధి చేసుకుంటాయి, నీటిని సేకరిస్తాయి. తర్వాత ఈ వ్యవసాయ వ్యర్థాలన్నీ డీకంపోజ్ కావడం వల్ల ఇక్కడ అవుతాయి. సో ఇన్ని రకాల ప్రయోజనాలు ఉండటం వల్లనే నేను తోట మధ్యన ఎక్కడ చూసినా కందకాలు తవ్వి వాటి లోపల ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.